కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో స్వర్గీయ ఎన్టీ రామారావు పేరు మీదుగా అన్నా క్యాంటీన్ పునర్ప్రంభం చేసిన జ్యోతుల నెహ్రూ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు ముందుగా ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి అభిమానం చాటుకున్నారు అనంతరం జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అన్నదాన క జరిపారు ఈరోజు అన్నదాత స్వర్గీయ డాక్టర్ జైబాబు సావిత్రి దంపతులు జ్ఞాపకార్థంగా వారి కుమారుడు జయ నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ రమేష్ జ్యోతి అన్నద అన్నదానానికి విరాళం అందించారు దగ్గర నుంచి ఈ అన్నా గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గంగా పేదల నోట్లో మట్టి కొట్టిందో దానికి నిరసనగా అన్నా క్యాంటీన్ మన దగ్గర నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం వచ్చే వరకు దీన్ని కొనసాగించాలి మనం ప్రతి సోమవారం బయట నుంచి ఎక్కువ సంత సందర్భంగా జనం వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఉచితంగా భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని పెట్టినటువంటి సందర్భంలో ఈరోజు ఈ అన్నా క్యాంటీన్కి నిధులు ఏర్పాటు చేసినటువంటి మన డాక్టర్ రమేష్ గారు మన తండ్రి గారి పేరున కార్యక్రమం నిర్వహిస్తున్నాం వచ్చే వరకు అనుకున్నాం అన్నా క్యాంటీన్ మనం జగ్గం లో ప్రభుత్వం నిర్వహించే వరకు కూడా ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది